అందరికీ నమస్కారం. మన రోజువారీ జీవితంలో మనం ఎన్నో వస్తువులు వాడతాం. ఆహారం, మందులు, క్రీమ్లు, టూత్పేస్ట్, పానీయాలు, ఇంకా చాలా పదార్థాలు వాడతాం. కానీ వాటిపైన ఉండే Expiry Date, Best Before లేదా యూజ్ బై డేట్ వంటి పదాలు గమనిస్తామా? ఈ చిన్న విషయం మన ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో ఈ వీడియోలో తెలుసుకుందాం. Expiry డేట్ అనే అంటే మనకు కొంతవరకు అవగాహన ఉంది. Expiry డేట్ అంటే ఒక ఉత్పత్తిని సురక్షితంగా వాడగలిగే గడువు. ఆ తేదీ తర్వాత ఉత్పత్తి తన నాణ్యతను కోల్పోతుంది. కొన్నిసార్లు హానికరంగా కూడా మారవచ్చు. ఉదాహరణకు ఒక మందు జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తయారైతే దాని expiry date January two thousand twenty సిక్స్గా ఉంటుంది. ఆ తేదీ తర్వాత ఆ మందు ప్రభావం తగ్గిపోవచ్చు లేదా రసాయనాలు మారిపోవచ్చు. ఆరోగ్యానికి కొన్నిసార్లు ప్రమాదకరంగా కూడా మారవచ్చు. అదేవిధంగా బెస్ట్ బిఫోర్ అంటే ఏమిటి? బెస్ట్ బిఫోర్ అంటే ఉత్పత్తి ఆ తేదీ వరకు అత్యుత్తమ నాణ్యతతో ఉంటుందని అర్థం. ఉదాహరణకు ఒక chocolate packet best before six months from packaging అని ఉంటే ఆ తేదీ దాటిన తర్వాత అది తినదగినది కావచ్చు, కానీ రుచి, వాసన తగ్గిపోతాయి. యూజ్ బై డేట్ అంటే ఏమిటి? యూజ్ బై అనే పదం సాధారణంగా పాల పదార్థాలు, తక్కువ కాలం నిల్వ ఉండే వస్తువులపై ఉంటుంది. ఉదాహరణకు పాలు లేదా పెరుగు మీద use by tenth October two thousand twenty five అని ఉంటే ఆ తేదీ తర్వాత వాటిని తినకూడదు అని అర్థం. ఆ రోజు కల్లా అవి చెడిపోవచ్చు. ఆహారం కొన్నిసార్లు విషపూరితం కావచ్చు. ఎక్స్పైరీ డేట్ను ఎలా నిర్ణయిస్తారో మీకు తెలుసా? కంపెనీలు ఉత్పత్తిని తయారు చేసిన తర్వాత దానిని వివిధ వాతావరణ పరిస్థితుల్లో పరీక్షిస్తాయి. అంటే వేడి, చల్లటి, తడి వంటి వాతావరణ పరిస్థితుల్లో పరీక్షిస్తాయన్నమాట. ఈ ప్రక్రియను యాక్సలరేటెడ్ షెల్ఫ్ లైఫ్ టెస్టింగ్ అని కూడా పిలుస్తారు. దీని ద్వారా వారు ఉత్పత్తి ఎంతకాలం సురక్షితంగా ఉంటుంది అనేది లెక్కించి షెల్ఫ్ లైఫ్గా నిర్ణయిస్తారు. ఉదాహరణకు ఒక బిస్కెట్ ప్యాకెట్ కంపెనీ ఉత్పత్తులను ల్యాబ్లో పరీక్షించి ఆరు నెలల వరకు తినదగినదిగా అని నిర్ణయిస్తే తయారీ తేదీకి ఆరు నెలలు కలిపి ఎక్స్పైరీ డేట్ ముద్రిస్తారు. ఒక వస్తువును ఎక్స్పైరీ అయిన తర్వాత వాడితే ఏమవుతుంది? ఎక్స్పైరీ అయిన వస్తువులకు రంగు, వాసన, రూపం మారిపోతాయి. మందుల ప్రభావం తగ్గి కొన్నిసార్లు దుష్ప్రభావాలు కూడా కలగవచ్చు. ప్యాక్డ్ ఫుడ్లు జీర్ణ సంబంధ సమస్యలకు మరి ఫుడ్ పాయిజనింగ్కి కూడా దారితీయవచ్చు. ఎప్పుడూ ఒక పదార్థాన్ని వాడే ముందు దాని వాసనను, రూపాన్ని పరిశీలించాలి. ఏదైనా సందేహం కలిగినట్లయితే దాన్ని వదిలేయడమే ఉత్తమం.
ఎందుకంటే చిన్న నిర్లక్ష్యం కూడా పెద్ద సమస్యకు కారణం కావచ్చు. ఒక చల్లని డ్రింక్, క్రీమ్, మెడిసిన్ ఎక్స్పైరీ అయిన తర్వాత వాడితే చర్మ అలర్జీలు, కడుపు నొప్పి లేదా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఈ సందర్భంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్త: కొనుగోలు చేసే ముందు ఎప్పుడూ తయారీ తేదీ మరియు ఎక్స్పైరీ డేట్ చూసుకోవడం మంచిది. వాడే ముందు ప్యాకెట్ సీల్ సరిగా ఉందా లేదా అని పరీక్షించి కొనాలి. ఎక్స్పైరీ అయిన వస్తువులను పిల్లల జోలికి రానివ్వకూడదు. అదేవిధంగా మందులు, పాల పదార్థాలు ఫ్రిడ్జ్లో ఉంచి సురక్షితంగా వాడాలి. ఇలాంటి చిన్న విషయాలు మన ఆరోగ్యాన్ని పెద్ద ప్రమాదాల నుంచి కాపాడతాయి. కాబట్టి ప్రతి ప్యాకెట్ చూసి ఎక్స్పైరీ డేట్ గమనించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, కామెంట్లో మీ అనుభవాలను పంచుకోండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ మరిన్ని ఇలాంటి ఆరోగ్యకరమైన విజ్ఞాన సంబంధమైన విషయాలతో మళ్ళీ కలుద్దాం.